Hi friends, బాగున్నారా? అందరు బాగున్నారా? చాలా రోజులైంది మనం కలవక. గత కొన్ని సంవత్సరాల క్రితం మరి నా పేరుతో DLN చారి అని చెప్పి ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో ఎన్నో విషయాల గురించి మాట్లాడడం జరిగింది మీ అందరితో కూడా. మరి చాలా పనుల వల్ల మధ్యలో నేను ఆ ఛానల్ను రన్ చేయలేకపోయాను. కానీ మళ్ళీ మీ ముందుకు రావాలని చెప్పేసి అని ఉత్సాహంతో మరి ఈ రీల్ను మళ్ళీ రీఇంట్రడక్షన్గా చేయడం జరిగింది. సో మీ యొక్క అందరి ఆశీర్వాదాలు నా మీద ఉండాలి. అలాగే మా ఫ్రెండ్ కొప్పుల చిన్నన్న గారు, త్రిగుణ మూవీ డైరెక్టర్, త్వరలో రాబోతుంది. అలాగే మన తీన్మార్ ఛానల్ కూడా ఇప్పుడు ఈ మధ్య త్వరలో రాబోతుంది. దాంట్లో కూడా మన కార్యక్రమాలే ఉంటాయి అన్నీ కూడా. సో తీన్మార్ బ్రదర్స్లో కూడా చిన్న బ్రదర్ రమణ.
హాయ్.
ఇంకొకటి తాళ్ళ చిన్నయ్య అని చెప్పేసి అని కూడా ఇంకో బ్రదర్ ఉంటారు. మొత్తం తీన్మార్ బ్రదర్స్. ఆ ప్రోగ్రామ్ చాలా చక్కగా ఉంటుంది. ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటారు. మాట మంతి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో నాది ఒక ఎపిసోడ్ ఉంది, నాది కూడా రెగ్యులర్ రన్నింగ్ అవుతూ ఉంటుంది, నేను అధికారిని అయితే అని చెప్పేసి అని. తర్వాత అలాగే తునికి హరికృష్ణది కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, మన ఇంటర్వ్యూస్ ఉంటాయి. సో వాళ్ళ ఛానల్ కూడా అది ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిన తర్వాత లింక్ మీకు షేర్ చేస్తుంటాను. అలాగే నేను కూడా ఇప్పటి నుండి ఏంటంటే మళ్ళీ కొత్త కొత్త విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నా, పంచుకోవాలనుకుంటున్నా. కాబట్టి మీరందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ, thank you so much and good evening అందరికి కూడా.